Jungle. Audio Jungle.
Welcome to K V News Telugu.
దినోత్సవం సందర్భంగా ఆదర్శ డిగ్రీ కాలేజీలో ఓటర్లకి అవగాహన కల్పిస్తున్న college principal correspondent T థియాఫిల్ టి థియాఫిలస్ తదితరులు.
ఎవరికైతే నిండుతుందో వాళ్ళందరినీ కూడా మా కాలేజీలోనే ఓటర్లుగా నమోదు చేయడం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయర్ అరవై తొమ్మిది మందిని కాలేజీలో ఓటర్లుగా నమోదు చేయడం జరిగింది. కరోనాకి ముందు ఇలాంటి మీటింగ్ పెట్టినప్పుడు ఈ పెందుర్తి కాన్స్టిట్యుయెన్సీలో ఎక్కువ మంది కాలేజీ స్టూడెంట్స్ ఆదర్శ డిగ్రీ కాలేజీ నుంచే ఓటర్లుగా నమోదయ్యారు అని అప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు ఒక బ్యాగ్ను కూడా నాకు ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే ఎలక్షన్ ఉన్న కారణంగా ఓటర్లుగా నమోదు అవ్వడం అనేది కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఇది నా బాధ్యతగా గుర్తించి ఓటర్లుగా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీలో భాగంగానే ఎవ్రీ ఇయర్ మా కాలేజీలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్, యూబీఏ వాళ్ళు బాధ్యత తీసుకుని ఓటర్లుగా నమోదు చేస్తూ ఉన్నారు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటర్లుగా నమోదు అవ్వాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల వయసు రాని వాళ్ళందరికీ నేను చెప్తూ ఉన్నాను. కొంతమంది పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిపోతే ఓటర్లుగా నమోదు చేసుకోరు, వాళ్ళు కూడా నమోదు చేసుకోరు. ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం అని అనుకుంటారు. అలా కాకుండా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ దాన్ని మనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు మన లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్ కాకుండా అంతకుముందు ఎలక్షన్ జరిగినప్పుడు మా ఇంటికి వచ్చారు, ఇలాగ ఓటు వేయండి అని వచ్చారు. ఓకే అని చెప్పాం. మా తమ్ముడు రిసీవ్ చేసుకున్నారు, పాంప్లెట్లు అవి ఇచ్చారు. ఆ ఓ ఓకే అని చెప్పి వెళ్ళిపోయారు. దాన్ని ఇలా ఓపెన్ చేస్తే రెండు వేల నోట్లో నాలుగు పడ్డాయి. ఆవిడ వెంటనే మా తమ్ముడు అని పిలిచాడు, ఏమంటే మేము ఇలాగా అమ్ముకోమండి ఓటుల్ని, నో నోట్ ఫర్ ఓట్ అని. వాళ్ళు తీసుకోవడానికి ఇష్టపడలేదు. లేదండి మేము వెనక్కి ఇచ్చేస్తాం, మేము తీసుకోము, ఒకవేళ మీరు మమ్మల్ని డబ్బులు తీసుకోవాలంటే కనుక మేము అసలు మీకు అసలు ఓటేయము, డబ్బులు తీసుకోకుండానే ఓటేస్తామని. ఇక్కడ రాశారు ఓటు అమ్మరాదు కొనరాదు అని. లాస్ట్ ఇయర్ అరవై తొమ్మిది మంది స్టూడెంట్స్ని కాలేజీలో ఓటర్లుగా నమోదు చేసిన తర్వాత వాళ్ళందరితోటి ప్లెడ్జ్ చేయించాను. ఆవిడ పిల్లలకి చెప్పాను, మీరు ఎవరు డబ్బులు తీసుకోకూడదని. మా కాలేజీలో పిల్లలు అదేంటి సార్ అందరూ ఇస్తారు కదా సార్ అన్నారు.
అది తీసుకోవడం తప్పేం కాదు సార్ అన్నారు. అది తప్పే అని చెప్పాను. అది తప్పది. అంటే అందరూ ఇస్తూ ఉండడం వల్ల అది కామన్ అయిపోయింది అందరికీ. సో పార్టీలకి తీసుకునే వాళ్ళకి అందరికీ కామన్ అయిపోయింది, కానీ అది తప్పది. సో ఓటుని అమ్మరాదు, కొనరాదు. సో కాబట్టి కొంతమంది ఓటు హక్కు కలిగి ఉంటారు కానీ వినియోగించరు. ఎలక్షన్ జరిగినప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఓటు శాతం వస్తే చాలా ఎక్కువ ఉన్నట్టు ఫీల్ అవుతుంది మన దేశంలో, కానీ చాలా తక్కువ అది. సో నైంటీ పర్సెంట్ అలా దాటాలి. దాటాలి అంటే మనం అందరము కూడా బాధ్యతగా తీసుకోవాలి. కాబట్టి ఓటు హక్కుని కలిగి ఉండడం, దాన్ని వినియోగించుకోవడం, ఓటుని అమ్ముకోకుండా ఉండడం, ఓటు హక్కుని కలిగి ఉండడం, దాన్ని వినియోగించడం మన బాధ్యత అని మీరు అందరూ గుర్తెరగాలని నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి పెద్దలందరికీ thanks తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
Thank you మేషర్. ఈ సభను ఉద్దేశించి మన ముఖ్య అతిథి డివి అప్పారావు, ప్రముఖ మన returning officer, special deputy collector madam గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం.
కన్నడ
నేను ఇక్కడికి వచ్చింది ఈ కాన్స్టిట్యుయెన్సీ అంటే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా, అంటే మీ ఓట్లను నమోదు చేసే అధికారిని నేనే ఫైనల్గా.
కన్నడ ఒకటి సార్.
అయితే ఇక్కడ పిల్లలందరూ గ్యాదర్ అయ్యారు ఈ రోజున. ఎంతమందికి ఓటు హక్కు ఉన్నది చెప్పండి? చాలా తక్కువ మంది మాత్రమే చేయెత్తారు. అంటే మీకు